హలో అండి, ఈరోజు స్పెషల్ పన్నీర్ బటర్ మసాలా. ఇది చపాతీకి కానీ ఏదైనా పులావ్ రైస్, మసాలా రైస్ కాంబినేషన్కి అద్దరిపోతుందండి. గ్రోయింగ్ కిడ్స్కి తప్పకుండా ఇవ్వాల్సిన ఫుడ్ అండి. హై ప్రోటీన్ రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా రావాలంటే ఘాటుగా కారంగా కాకుండా కమ్మగా తక్కువ స్పైస్తో ఉండాలంటే, అలాగని తీయగా కూడా ఉండకూడదు. ఈ రుచిని ఇంట్లోనే తెప్పించాలంటే కొన్ని చిన్న చిన్ని చిట్కాలు పాటిస్తే తప్పకుండా మనం ఆ ఫ్లేవర్ తీసుకొస్తాము. దీనికోసం 1 లీటర్ పాలను బాగా మరగపెట్టేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ నిమ్మరసంలో 2 టేబుల్ స్పూన్ నీళ్లు కలిపి ఆ నిమ్మరసాన్ని మనం మరుగుతున్న పాలలో కొంచెం కొంచెం యాడ్ చేసేసుకోవాలి. ఒకేసారి మొత్తం నిమ్మరసం వేయొద్దు. కొద్దిసేపటికి ఇలా పాలు మొత్తం విరిగి పెరుగులాగా తయారవుతాయి. ఇప్పుడు వీటిని వడగట్టుకొని ఒక స్ట్రైనర్లో వేసేసుకుని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని దీన్ని మొత్తాన్ని దాంట్లో వేసేసుకొని గట్టిగా వాటర్ని పిండేసి దీనిపైన ఒక బరువు, ఏదైనా బరువును ఉంచి ఒక 2 అవర్స్ ఉంచారనుకోండి, మనకి పర్ఫెక్ట్గా ఇంట్లోనే సాఫ్ట్గా ఉండే పన్నీర్ రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి. ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నా కూడా మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం హాట్ వాటర్లో ఒక 2 మినిట్స్ ఉంచారనుకోండి, సాఫ్ట్గా తయారైపోతుంది. ఇలా హోమ్ మేడ్ మనం పన్నీర్ ప్రిపేర్ చేసుకొని కర్రీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్, అలాగే ఇది మొత్తం బటర్ మసాలా కదా, సో ఎక్కువగా వెన్న ఉండే విధంగా చూసుకోండి. ఇందులో ఇలాచి అలాగే లవంగం వేసి ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి పెట్టేసుకొని అది కొంచెం వేగాక ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసామనుకోండి, పిల్లలు బయట ఫుడ్ కూడా మానేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ మసాలా కర్రీ. ఇక్కడ నేను నాటి టమాటో యూస్ చేశాను, బట్ మీకు హైబ్రిడ్ టమాటో దొరికితే డెఫినెట్గా అది ట్రై చేయండి, అది ఇంకా బాగుంటుంది. ఫ్లేవరు పులుపు తక్కువ ఉంటుంది, కండ భాగం ఎక్కువ ఉండి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. అలాగే ఇంకో టిప్ ఏంటంటే జీడిపప్పు నానబెట్టి వేసుకోండి, అప్పుడు మనం మిక్సీ చేసినప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇలా టమాటో సాఫ్ట్గా అయ్యాక చల్లారాక ఇలా మిక్సీ చేసేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా మనం యూస్ చేయొద్దు, దీన్ని కూడా వడకట్టుకోవాలి. అక్కడక్కడ ఏమైనా పలుకులున్నా కూడా ఉండకోకుండా నీట్గా మనం ఇలా వడకట్టుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగా. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ అలాగే మరి కొంచెం వెన్న వేసేసుకొని ఒక పచ్చిమిర్చి, ఒక 2 బిర్యానీ ఆకులు వేసేసుకోవాలి. ఆ తర్వాత మరొక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేశారనుకోండి, మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. చపాతీకి రొటీన్ కూరలు తినాలంటే బోర్ కదా ఎవరికైనా. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పన్నీర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసి అందరు ఫిదా అయిపోతారు. ఇందులో మసాలాలు కొంచెం పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే కారం, మనం వాడే కారం యూస్ చేయొద్దు. ఇందులో కొంచెం గుంటూరు కారం అంటే ఘాటున్న కారం కొంచెం యూస్ చేసేస్తే, కాశ్మీరీ కారం ఎక్కువ యూస్ చేయండి. అది రుచి, ఫ్లేవర్, రంగు అన్నీ చూడడానికి చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది కొంచెం వేగాక ఈ మసాలాలన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చిందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ మొత్తాన్ని ఇందులో వేసేసుకొని ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్ని ఎక్కువ కుక్ చేస్తే అది గట్టిగా రబ్బర్ లాగా అయిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. పైనుంచి కొంచెం కసూరి మేతి, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని కలుపుకోవాలి. ఇది సేమ్ రెస్టారెంట్ లాగా కమ్మగా తీయగా రావాలంటే ఇందులో కొంచెం తేనె కానీ లేకపోతే ఒక అర చెంచా షుగర్ కానీ వేసామనుకోండి, కన్సిస్టెన్సీ కమ్మగా తీయగా ఉంటుంది. సేమ్ మనకి హోటల్లో తిన్న విధంగా ఉంటుంది. పైనుంచి మనం దింపే ముందే దీంట్లో క్రీమ్ వేసేసుకోవాలండి. ముందుగా వేయొద్దు మధ్యలో, అప్పుడు ఆయిల్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అందుకని మనం దింపే ముందు వేసేసుకొని ఇలా డిష్ అవుట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో ఫ్లేవర్, టెక్స్చర్, తినడానికి కూడా చాలా బాగుంది. డెఫినెట్గా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే please do like and subscribe. Thanks for watching. Bye bye.